హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఇది నా ఫస్ట్ sunday vlog అండి. ఫస్ట్ వ్లాగ్ అని ఎందుకు అంటున్నానంటే, ఇంతవరకు నేను వ్లాగ్స్ లాగా వీడియోస్ పెట్టలేదు. అందుకే ఫస్ట్ టైము వ్లాగ్స్ లాగా ట్రై చేద్దామని ఈ వీడియో తీశాను. ఇది మొన్న సండే రోజు తీసింది, అందుకే sunday vlog అంటున్నాను. ఇది పోస్ట్ చేయడము కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే మా ఇంటికి చుట్టాలు వచ్చారు. ఇంక ఇది ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడం కుదరలేదు, అందుకే కొంచెం లేట్ అయిపోయింది. వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. నేను సండే రోజు షూట్ చేసిన వీడియో కదా ఇది, అందుకే ఎంత ప్రశాంతంగా ఉందో పొద్దు పొద్దున్నే. పొద్దున్నేం కాదు, 7:30 అయిపోయిందిలేండి. సండే అంటే ఇంకా ఎవరైనా కొంచెం ఒక 1 అవర్ లేట్గానే లెగుస్తారు. నేను కూడా అలాగే 6:30కి అలాగా నిద్ర లేచాను. నార్మల్గా ఎవరైనా పొద్దున్న లేచిన వెంటనే టీ తోటి రోజు స్టార్ట్ చేస్తామంటారు కదా, నేను మాత్రం అలా కాదండి. సండే వచ్చిందంటే పొద్దున్న లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాతే టీ తాగుతాను అనమాట. నాకు అది అలా తాగితే చాలా రిలాక్స్ అనిపిస్తుంది. నేను పొద్దున్న లేచిన వెంటనే వేడి నీళ్ళలో కొంచెం నిమ్మ చెక్క, తర్వాత హనీ కలుపుకొని తాగుతాను. తర్వాత ఒక అరగంట ఆగాక టీ తాగుతాం అనమాట. నార్మల్గా అయితే మేము గ్రీన్ టీ తాగుతాము, కానీ ఎండాకాలము ఈ ఎండకి వేడి చేసేస్తుంది. గ్రీన్ టీ కూడా చాలా వేడి చేసేస్తుందండి బాడీకి. అందుకే ఈ 2 నెలలు మేము గ్రీన్ టీ ఆపేసి నార్మల్ టీ తాగుతాము. నాకైతే ఆ టీ కూడా ఉండాలి ఖచ్చితంగా అనేమి ఉండదు. మా ఆయనకైతే కంపల్సరీ పొద్దున్న లేచిన వెంటనే టీ పడాల్సిందే. ఇంకా ఆయనకి పెడతాను కాబట్టి నేను కూడా తాగేస్తా. గ్రీన్ టీ అయితే మాత్రం ఇద్దరము ఖచ్చితంగా తాగుతాము. ఈరోజు సండే, ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, అందుకే స్కూల్ బస్సులు రావట్లేదు. లేకపోతే 6:30 7 నుంచి స్కూల్ బస్సులు హారన్స్ అవి రిటర్న్ తిప్పినప్పుడు వచ్చే సౌండ్లు ఫుల్ హడావుడి ఉంటుంది. ఈ రోజైతే ప్రశాంతంగా ఉంది, కానీ ఎండ మాత్రం బేభత్సంగా కొడుతుంది. 7:30 అయ్యింది కానీ ఎంత ఎండ వస్తుందో చూడండి. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా తాళ్ళతోటి కట్టేసి, అది బ్యాంబూ మ్యాట్ అండి. వర్షాకాలము వర్షం పడినప్పుడు అటు నుంచి ఫుల్గా వాటర్ కారిడార్లోకి వచ్చేస్తాయి. ఆ వాటర్ వల్ల పిల్లలు బయటకు రాగానే జారిపోయి పడిపోయే వాళ్ళు అనమాట. మాకు కూడా ఆ వాటర్ అంతా క్లీన్ చేసుకోవడానికి పెద్ద పనిలాగా అనిపించేది. అందుకే ఈ బ్యాంబూ మ్యాట్ పెట్టించామన్నమాట. మా ఫ్లోర్లో 4 ఇల్లు ఉంటాయి. 4 ఇళ్ళము కలిసి డబ్బులు వేసుకొని ఇది పెట్టించేసుకున్నాం అనమాట. 2 ఇయర్స్ అవుతుంది. ఈ చెట్టు చూసారా, ఎర్ర పువ్వుల చెట్టు. ఈ ఎర్ర పువ్వుల గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటది. ఈ పూలు సమ్మర్ సీజన్ లో పూస్తాయి. మాకు చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇస్తే ఈ చెట్టు కిందకి వెళ్ళిపోయి ఆ పువ్వులన్నీ ఏరుకొని తెచ్చి వాటికి కాడలు ఉంటాయి కదా ఆ పువ్వుల మధ్యలో, వాటితోటి కోడి పుంజులు ఆటని ఆడేవాళ్ళం అనమాట. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఈ పువ్వులతోటి కోడి పుంజుల ఆట ఆడుకున్నారో కామెంట్ చేయండి.
నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి చూస్తున్నాను, ఏటబ్బా ఈరోజు ఒక్క ట్రైన్ కూడా రావట్లేదు అని. ఇంకా అంతలోనే వచ్చేసింది అనమాట ట్రైన్. నేను చదువుకున్నప్పుడు కాలేజ్కి బస్సులో వెళ్ళేదాన్ని. దారిలో ఇలాగా రైల్వే ట్రాక్ ఉండేది. కరెక్ట్గా కాలేజ్కి వెళ్ళే టైంకి ట్రైన్ వస్తుందని గేట్ వేసేవాడు. అందువల్ల బస్సు ఒక 10 నిమిషాలు ఆపేసేవాడు. ఆ టైంలో నేను మా ఫ్రెండ్స్ కలిసి ట్రైన్కి ఎన్ని బోగీలు ఉన్నాయో అని కౌంట్ చేసేవాళ్ళము. కానీ ఒక్క రోజు కూడా అందరికీ ఒకటే నెంబర్ వచ్చేది కాదు. నాది కరెక్ట్ అంటే నాదే కరెక్ట్ అని కొట్టుకునే వాళ్ళం అనమాట. ఆ రోజులు ఎంత బాగుండేవో కదా. ఇంకా ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వచ్చి టీ పెట్టుకుందామని పెట్టాను. ఇంక వీడియో బాగా వస్తుందా లేదని ఫోన్లోకి తొంగి చూస్తే ఈ లోపల టీ మొత్తం పొంగిపోయింది. ఇంకా ఆ పొంగిందంతా తుడుచుకొని స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నప్పటికీ నాకు ఎక్స్ట్రా పని అయ్యింది. మామూలుగా సండే అంటే ఆఫీసులకి హాలిడే, స్కూల్స్కి హాలిడే. అందుకే అందరు కూడా సండే వచ్చిందంటే సరదా పడతారు. ఇంకా ఎంచక్కా అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. లేదు అంటే ఇంట్లో రెస్ట్ తీసుకోవాలని కొందరు అనుకుంటారు. కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఇంకొంచెం ఎక్స్ట్రా పనులు ఉంటాయి. నార్మల్గా స్కూల్స్ ఆఫీసులు ఉన్నప్పుడైతే మార్నింగ్ ఒక్కసారి వంట చేస్తే లంచ్ బాక్సులకి అయిపోద్ది. ఇంకా ఒక్కసారి ఇల్లు క్లీన్ చేసుకుంటే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన వరకు ఇంకా ఇల్లంతా నీట్గా ఉంటుంది. అదే ఆదివారం వచ్చిందంటే ఇల్లు ఎన్నిసార్లు తుడిసినా నీట్గా ఉండదు, చెత్త పోస్తూనే ఉంటారు పిల్లలు. అలాగే షింకుల గిన్నెలు తోముతూ ఉంటే పడుతూనే ఉంటాయి. వంటగదిలో టీ చేసినంత సేపటికే ఎంత చెమటలు వస్తాయో చూడండి, ఫుల్ గొక్క పోస్తుంది. నార్మల్గా నేను పిల్లలకి హాలిడే అయిన రోజు అయితే పొద్దున్నే లేచి బయట ముగ్గు పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఇల్లు క్లీన్ చేసిన తర్వాతే వేరే పనులు చేస్తాను అనమాట. తర్వాత ఏంటంటే టీ తాగినంతసేపు టిఫిన్ తిన్నంతసేపు కూడా న్యూస్ ఛానల్స్ చూడడం నాకు బాగా అలవాటండి. అదేదో దేశాన్ని ఉద్ధరించేద్దామని మాత్రం కాదు, మా ఆయన లెగిసిన వెంటనే టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్సే పెడతారు. మా ఆయన చూసేదే ఆ 2 గంటలు టీవీ. అది కూడా ఇంకా మనకు నచ్చిన ఛానల్స్ పెట్టమనడం దేనికి, రోజంతా మనమే చూసుకుంటాం కదని చెప్పి నేనేమి అన్ను. ఇంకా ఆయన ఆ న్యూస్ చూస్తుంటే నేను కూడా ఆ న్యూసే చూస్తాను. అలాగ అలవాటు అయిపోయింది అనమాట. టిఫిన్ చేద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లలు ఇంకా లేవలేదు. ఇంక ఉతకడానికి బట్టలు ఉన్నాయని చెప్పి వాషింగ్ మిషన్లో వేసాను. నార్మల్గా నేనైతే పిల్లల్ని ఇంతవరకు పడుకోనివ్వనండి. ఇప్పుడు టైము 8 అవుతుంది. సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా ఫస్ట్ డే రెస్ట్ తీసుకోనని చెప్పి ఇంక వదిలేశాను. లేదంటే తొందరగానే లేపుతాను. మరీ స్కూల్కి వెళ్ళినంత తొందరగా కాకపోయినా ఒక 7కి 7:30 కల్లా లేపుతాను అనమాట. మా పిల్లలు నిద్ర లేచిన వెంటనే టీవీ మీద పడ్డారు. ఫోన్ చూస్తే కోప్పడతానని చెప్పి టీవీలు వేసుకొని చూసుకుంటున్నారు. అలాగని ఎక్కువసేపు టీవీ కూడా చూడనివ్వను. కానీ మరి సమ్మర్ హాలిడేస్ అన్నాళ్ళు తప్పదు. అప్పటికి నేను ఎక్కువ సేపు టీవీ చూడనివ్వను. ఏదో డ్రాయింగో ఆర్ట్ అండ్ క్రాఫ్టో ఏది నచ్చితే అది చేసుకోండ్రు అని చెప్తాను టీవీ ఆపేసి. తర్వాత టిఫిన్కి రాగిజావ చేశాను. ప్రతి సండే మా ఇంట్లో సండే స్పెషల్ రాగిజావ.
మా పిల్లలైతే స్టార్టింగ్లో తినేవాళ్ళు కాదు. అబ్బా మాకు వద్దమ్మా ఇంకేదో చెయ్యు అనేవాళ్ళు. కానీ రాగి జావ తాగితే ఎంత హెల్తీయో మనందరికీ తెలిసిందే. అందుకే నేనైతే ఎవ్రీ సండే స్పెషల్ అని చెప్పి నేను ఇదే పెడతాను. వాళ్ళు తాగితే తాగండ్రా, లేకపోతే మానేయండి, ఆకలితో ఉండండి అని చెప్పి ఇదే పెడతానమాట. ఇంకా అలాగలాగ అలవాటు అయిపోయారు. ఇంకా ఇందులో కూడా పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి కలిపేసి ఇస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. నిమ్మ చెక్క కూడా పిండుతాము, మజ్జిగ కూడా వేస్తాం కాబట్టి అన్నీ కలుపుకొని గ్లాసులో పోసుకొని తాగితే సూపర్గా ఉంటుంది. ఇంక ఇలాగ స్టార్ట్ చేసిన నుంచి మా పిల్లలైతే ఇలాగే కావాలి అని అడుగుతున్నారు. ఇప్పుడు రాగిజావ అంటే ఇంకా కొంచెం పొయ్యమ్మ అంటున్నారు తప్పితే వద్దు అనట్లేదు. కాకపోతే మా నాయుడు ఆనియన్స్ ఇవన్నీ వేస్తే తాగడు, అందుకే వాడికి ఇచ్చే గ్లాసులో అవేమీ వేయలేదు. మా ముగ్గురం తాగే దానిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, తర్వాత నిమ్మ చెక్క పిండాను. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా తప్పకుండా తాగుతారు. తర్వాత ఏంటంటే ఈ రాగి జావలోకి ఏదైనా కూర ఉంటే చాలా బాగుంటుందండి. కూర లేకపోతే తీపావకాయ ఉన్నా చాలా బాగుంటుంది. కానీ ఈ రెండింగ్ కదా, ఆవకాయలన్నీ అయిపోయాయి. అందుకే దోసకాయ పచ్చడి ఉంటే కొంచెం ఇచ్చాను. తర్వాత ఆవకాయ గ్రేవీ కొంచెం ఉంటే వేసాను. దాంతోనే రాగిజావ తాగేసాము. మేము టీవీ చూసుకుంటూ ఈ రాగిజావ తాగినప్పటికి వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయాయి. రాగిజావ తాగేసిన తర్వాత బట్టలు ఆరేస్తున్నాను. ఇలాగే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అందులోనూ హాలిడేస్ అయితే అసలు ఏ పని ఎప్పుడు చేస్తామో కూడా అర్థం కాదు. స్కూల్స్ ఉన్నప్పుడైతే పనులన్నీ కరెక్ట్గా అయిపోతాయి టైం ప్రకారము. హాలిడే ఉన్నప్పుడు టైం తప్పిపోయి ఏ పనులు ఎప్పుడు చేస్తామో మనకే తెలీదు. కరోనాకి ముందు మా బాల్కనీ పచ్చటి మొక్కలతోటి ఫుల్గా కలకలలాడుతూ ఉండేది. కానీ కరోనాకి మేము ఊరెళ్ళాల్సి వచ్చింది. మా అత్తయ్య గారు కరోనా వల్లే చనిపోయారనమాట. ఇంకప్పుడు మేము ఊరెళ్ళాము సెకండ్ వేవ్ కరోనా అప్పుడు. ఇంక ఊర్లోనే 3-4 నెలలు ఉండిపోవాల్సి వచ్చింది. అప్పుడు మొక్కలు అన్నీ ఎండిపోయాయి. ఊరు నుంచి వచ్చేసరికి మొక్కలన్నీ ఎండిపోయాయి, డబ్బాలన్నీ విరిగిపోయాయి అనమాట, బాగా ఎండకి ఎండిపోయి. ఇంకా అవన్నీ తీసి కింద పెట్టేశాము. అప్పటి నుంచి మొక్కలు తెచ్చి పెట్టాలని ప్రతి సంవత్సరం అనుకుంటున్నాం, కానీ ఇంకా ఏదో ఒక రీజన్ వల్ల పెట్టలేకపోతున్నాము. మొక్కలు పెట్టడము, మొక్కలు పెంచడం అంటే నాకు చాలా ఇష్టం అండి. బట్టలు ఆరేసిన తర్వాత షింక్ ఫుల్గా గిన్నెలు ఉంటే గిన్నెలు తోమాను. గిన్నెలు తోమినప్పటికైతే చెమటతోటి నా డ్రెస్ తడిసిపోయింది, అంత ఉక్కపోస్తుంది. అసలు ఈ ఎండాకాలంలో కిచెన్లో పనులు చేయాలంటేనే పెద్ద నరకము. కానీ ఎండైనా వానైనా ఇంకా సునామీ వచ్చినా ఇంట్లో పనులు మనం చేసుకోవాలి, తప్పదు కదా. నేను ఈ పనులన్నీ చేస్తుంటే మా పిల్లలు చక్కగా టీవీలు చూసుకుంటున్నారు. ఇంకా కోప్పడ్డాను, టీవీ ఆపేసి ఏదో ఒక ఆర్టో క్రాఫ్టో లేకపోతే చదువుకోవడమో చెయ్యండి అంటే మా అమ్మాయి ఏమో ఆ పాల మీద మీగడ తీసి ఫ్రెష్ క్రీమ్ చేసి ఐస్ క్రీమ్ చేస్తుందంట. సరే టీవీ ఫోను చూడడం తప్పితే మీరేమన్నా చేసుకోండి అని చెప్పి వదిలేశాను. తర్వాత వంటకు రెడీ అవుతున్నాను. చికెన్ తెచ్చారు మా ఆయన. లాస్ట్ 2 వీక్స్ కూడా చేపలే తెచ్చారు. ఈ వీక్ ఏమో అందుకే చికెన్ తెమ్మని చెప్పాను. మా నాయుడు ఏమో ఈ చికెన్ చూసి అమ్మ అది నాటుకోడే కదా అన్నాడు. అవును నాయుడు నాటుకోడే అని చెప్పేశాను. ఎందుకంటే 2 వారాల నుంచి వాడు ఎక్కడ విన్నాడో తెలియదు కానీ అమ్మ నాకు నాటుకోడి కావాలి అని అంటున్నాడు. ఇంకా మా ఆయనకి చెప్దాం అనుకున్నాను నాటుకోడి చికెన్ తీసుకురండి అని. కానీ ఈ లోపలే మా ఆయన నాకు చెప్పకుండా వెళ్ళిపోయి నార్మల్ చికెన్ తెచ్చేసారు. మరి తెచ్చేసిన తర్వాత ఏం చేస్తామో అందుకే నాటుకోడి అని చెప్పేశాను. నెక్స్ట్ వీక్ ఎప్పుడో తెచ్చి మా నాయుడు కోసం వండుతాను. నేను ఎప్పుడు కూడా చికెన్ షాప్ నుంచి చికెన్ తెచ్చిన తర్వాత ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. అలాగైతే మంచిగా తొందరగా ఉడుకుద్ది, బాగుంటుంది. అందుకే అది కట్ చేసి ఉప్పు కారం పసుపు అంతా పెట్టేసి మ్యారినేట్ చేసి ఒక గంట సేపు పక్కన పెట్టాను. అలాగైతే చికెన్ సాఫ్ట్గా ఉడుకుద్ది, అది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత చికెన్ కోసము ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇంకా ఎండాకాలము ఏ పని చేసినా ఫ్యాన్ లేకుండా చేయలేం కదా. నేను కూడా ఆనియన్స్ కట్ చేసినప్పుడు ఫ్యాన్ వేసుకొని కట్ చేస్తున్నాను. ఆ ఫ్యాన్ గాలి వల్ల ఈ ఆనియన్ పొగరనమాట ఇల్లు అంతా వెళ్ళిపోయి వాళ్ళు టీవీ చూస్తుంటే వాళ్ళకి కళ్ళు మండుతున్నాయి. ఇంకా మా నాయుడు అయితే 2-3 సార్లు మొహం కడుక్కున్నాడు కళ్ళు మండుతున్నాయని. మా అమ్మాయి ఏం ఐస్ క్రీమ్ చేసేద్దో ఏటో గాని తెల్లవారి నుంచి అదే పనిలో ఉంది. ఇందాకేమో పాల మీద మీగడ క్రీమ్ లాగా చేసింది, ఇప్పుడేమో చాక్లెట్ ఏమో వేడి నీటిలో పెట్టి మెల్ట్ చేస్తుంది. ఇంకా హాలిడేస్ అన్ని రోజులు వాళ్ళు టీవీ ఫోను చూడడం తప్ప ఇంకేం చేసుకున్నా నేను అడగనండి, అందుకే వదిలేసా. ఇంకెక్కడ కూర వండడం స్టార్ట్ చేశాను. చికెన్ అయినా ఎక్కువ క్వాంటిటీలో కూర చేయాలన్నా ఈ కళాయిలోనే చేస్తాను. ఇది కళాయి అంటామా తప్పెలంటామో ఏదో ఒకటిలేండి, ఇందులోనే చేస్తాను. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో కూరలు కానీ చికెన్ కానీ చేసినప్పుడు కరెక్ట్ సైజు కళాయి పెట్టామనుకోండి, కలుపుతున్నప్పుడు బయటకు పడిపోవడము, వాటర్ పోస్తే పొంగిపోవడము జరుగుతుంది. ఇది కొంచెం పెద్దది పెట్టుకున్నా కలపడానికి వీలుగా కొంచెం మనం పక్కకి వెళ్ళినా పొంగిపోకుండా బయటికి వెళ్ళిపోకుండా ఉంటుంది. అందుకే నేను ఇందులోనే చేస్తాను. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఒక చెక్క ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అది వేగిన తర్వాత గుండగా కోసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత ఒక 2-3 టమాటాలు వేసుకొని ఉప్పు పసుపు వేసి మూత పెట్టి టమాటాలు మగ్గిన దాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందు మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెను, అది వేసి మూత పెట్టకుండా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే దానికి ఉండే నీచు వాసన అంతా పోతుంది. వెంటనే మూత పెట్టేసామంటే ఆ స్మెల్ అనేది లోపలే ఉండిపోయి చికెన్ కొంచెం వేరే స్మెల్ వచ్చేద్ది. అందుకే వెంటనే మూత పెట్టకుండా ఒక 5-10 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత మూత పెట్టుకొని ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది కదా, ఆ వాటర్ అంతా పోయేదాకా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చికెన్ నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొంచెం మసాలా వేసుకొని మనకి ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. కిచెన్లో నా పనిలో నేనుంటే మా పిల్లలిద్దరూ హాల్లో సైలెంట్గా ఉన్నారు. ఏటబ్బా వీళ్ళిద్దరు సైలెంట్గా ఉన్నారు, ఏం చేస్తున్నారా అని వెళ్ళి చూశాను. ఎందుకంటే పిల్లలు కొట్టుకొని అల్లరి చేసుకొని అరుసుకొని ఉంటే పర్వాలేదు, కానీ సైలెంట్గా ఉన్నారు అంటే అక్కడ ఏదో ఒక పెంట పెడుతున్నారనే అర్థము. మా నాయుడు డోర్ మీద టీచర్ లాగా తెగ రాసేస్తున్నాడు. ఏం రాస్తున్నావు నాయుడు అంటే పిల్లలకి లెసన్స్ చెప్తున్నానమ్మా అన్నాడు. బ్లాక్ బోర్డు కొన్నామండి, కానీ మా పిల్లలకి అదేం సరదో కానీ ఈ మెయిన్ డోర్ వెనకాల ఫుల్గా చాక్ పీసులతోటి రాసి పడేస్తారు. ఎంత చెప్పినా వినరనమాట. ఇంక నేను ఇక్కడ కూరలో ఉప్పు కారం చూస్తుంటే మా నాయుడు నా వెనకాలే వచ్చి నాకు కూడా ఉప్పు కారం చూస్తా, నా చేతి మీద వెయ్యమ్మా అన్నాడు. వేశాను, సూపర్గా ఉందమ్మా అంటున్నాడు. నేను ఎప్పుడు చికెన్ వండినా చికెన్లో ఉప్పు కారం చూస్తూనే సగం కూర తినేస్తాను అనమాట. ఇంకా మా నాయుడు మా అమ్మాయి ఈ వీడియో తీస్తున్నానని చెప్పి రాలేదు, కానీ వాళ్ళు కూడా మనిషి ఒక కప్పు పట్టుకొని నాకు ఇందులో ఒక ముక్క ఇయ్యమ్మ ఉప్పు కారం చూస్తాను అంటుంటారు. ముగ్గురం కలిసి సగం కూర తరగొట్టేస్తాము అది కూర ఉడికే లోపల. ఇంకా చికెన్లోకి ఫస్ట్ టైము ragi sangati చేశానండి. మా ఎదురింటి ఫ్రెండ్ ఒకసారి ఇస్తే మా పిల్లలు చాలా బాగా తిన్నారు. ఇంకా అప్పుడు తనకు అడిగి తెలుసుకొని చేశాను ఫస్ట్ టైము. నాకేమో అజ్జా తెలియలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా ఎలాగొస్తుందో అని చెప్పి కొంచెమే చేద్దాం అనుకున్నాను. కానీ అన్నంలో ఎక్కువ వాటర్ ఉండడం వల్ల ఎక్కువ రాగి పిండి పట్టింది, అందుకే ఎక్కువ క్వాంటిటీలో అయ్యిందనమాట ఆ రాగి ముద్ద. అందుకే ఇంకా అదే సరిపోద్దని చెప్పి అన్నం వండితే వేస్ట్ అయిపోద్దని అన్నం వండలేదు. అందుకే వీడియో కూడా తీయలేదండి. ఫస్ట్ టైం కదా, టెన్షన్ అయిపోయింది ఎలా చేయాలో ఏటో అని, అందుకే వీడియో తీయలేదు. ఇంకా రాగి ముద్ద చేసేసరికి నేనైతే ఫుల్గా చెమటలు ఎక్కిపోయాను, చిరాకు వచ్చింది. అసలు ఎండాకాలంలో వంట చేయడం అంత నరకము ఇంకొకటి ఏది ఉండదేమో. ఇంకా ఆ ఉక్కపోతకి ఆ చెమటకి ఆ డ్రెస్లో ఉండలేకపోయాను. అందుకే మన ఫేవరెట్ నైటీ వేసేసుకున్నాను, ఏ గోల లేదు, హాయిగా ఉంటుంది. రాగి ముద్ద మాత్రము భలేగొచ్చిందండి. ఇంక అది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంక అందరము లంచ్కి రెడీ అయిపోయాము. మా ఇంట్లో ఏది చేసినా ఫస్ట్ మా నాయుడికి పెడతానండి, ఎందుకంటే తొలుసూరోలు తినకూడదట కదా. అలా చూసుకుంటే మా ఆయన కూడా మా ఇంట్లో పెద్ద, నేను కూడా మా అమ్మాలకి ఫస్ట్ పుట్టిన దాన్నే, మా అమ్మాయి కూడా ఫస్ట్ పుట్టిందే. మా నాయుడు ఒక్కడే చిన్నోడు, అందుకే తొలిచూరోళ్ళమే మేమందరము. అందుకే మా నాయుడు చిన్నోడు కాబట్టి ఆడికి పెడతాను అనమాట. రాగి ముద్ద చికెన్ గ్రేవీ సూపర్గా ఉందండి కాంబినేషను, చాలా అంటే చాలా బాగుంది. అందరము ఫుల్గా తిన్నాము. మా నాయుడు అయితే సూపరమ్మ సూపరమ్మ అంటున్నాడు. ఇంకా లంచ్ అయ్యాక మా అమ్మాయి పొద్దున్నుంచి ఐస్ క్రీమ్ చేస్తున్నాను అని చెప్పింది కదా, ఎలా చేసిందో ఏటి చేసిందో కానీ ఐస్ క్రీమ్ మాత్రం చాలా బాగా చేసిందండి. కొంచెమే చేసింది అది కూడా.
చాలా బాగుంది. ఇంకా అది తినేసి ఒక 2 గంటలు రెస్ట్ తీసుకొని ఆ ఈవినింగ్ అంతా ఇంకా ఆడుకోవడమే పని. ఇంకా హాలిడేస్ కదా, ఇంకా చదువు ఉండదు. ఏదో ఒక గంట చదివితే అది మార్నింగే చదివేస్తారు. ఇంకా ఆడుకొని అని నేను కూడా వదిలేస్తాను. ఈవినింగ్ 7, 7:30 వరకు ఆడుకుంటారు. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.